అండి, welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సైనిక్ నవోదయ స్కూల్కి ఎంట్రన్స్ సంబంధించినటువంటి ఆన్లైన్ రికార్డింగ్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. సో మరి ఈ వీడియో ఉద్దేశం ఏంటి సార్ అంటే, సో ఈరోజు 30 అక్టోబర్ 2025 2025. సో ఈ రోజుతో మనకి సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ లాస్ట్ డేట్ అనేది అయిపోయింది. కాకపోతే మరలా ఇప్పుడు NTA website వాళ్ళు మనకి డేట్ని అనేది ఎక్స్టెండ్ చేశారండి. సో ఎక్స్టెండ్ చేశారు, ఎక్స్టెండ్ అంటే పెంచారండి. ఎంతవరకు పెంచారు సార్ అంటే, సో ఇక్కడ మనకి ఒక బులెటిన్ పబ్లిక్ నోటీస్ అనేది విడుదల చేశారు. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకుని మాట్లాడదాం. చూడండి, ఇక్కడ ఒక పబ్లిక్ నోటీస్ అనేది మనకి విడుదల చేయడం అనేది జరిగింది. సో దీన్ని మనం డిస్కస్ చేద్దాం ఒకసారి. సో ఇక్కడ మనం చూసుకుంటే చూడండి ఒకసారి పబ్లిక్ నోటీస్ కానీ మనం అబ్జర్వ్ చేస్తే, so national testing agency NTA అంటామమ్మ దీన్ని. సో వీళ్ళు మనకి డేట్ని ఎక్స్టెండ్ చేశారు. ఎక్కడి వరకు సార్ అంటే 30/10, I mean ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చారు. మరి ఎక్కడి వరకు ఎక్స్టెండ్ చేశారో ఒకసారి చూద్దాం. చూడండి, ఎస్ మీరు అబ్జర్వ్ చేసుకున్నట్లయితే okay, online submission of application form. So ఇంతకుముందు మనకి ఈరోజు అంటే 30/10/2025 వరకు ఉండేది. సో దాన్ని 9/11/2025 అంటే 9 నవంబర్ 2025 వరకు కూడా మనకి డేట్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అది మీరు గమనించాలి ఆ విషయం, ఓకేనా. సో అదేవిధంగా మనకి ఫీజు పే చేయడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు సార్ అంటే మరుసటి రోజే 10th November. So 10th November 2025. అదేవిధంగా కరెక్షన్ చేసుకోవడానికి మనకి ఎప్పటి వరకు ఇచ్చారు? లాస్ట్ టైం అయితే 2, 3, 4 తేదీలు ఇచ్చారు. కాబట్టి ఇక్కడ మనకి 10th అయిపోయిన తర్వాత 12, 13, 14 డేస్లో మనం అప్లికేషన్లో ఏవైనా కరెక్షన్స్ ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఈసారి ఈ పబ్లిక్ నోటీస్లో మనకి ఏమి ఇచ్చాడు సార్ అంటే ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చేశాడు. మరి ఎగ్జామ్ ఎప్పుడు సార్ అంటే 18 జనవరి 2026. సో 2026 జనవరి 18వ తారీఖున మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తాము అన్నారు. అంటే మాకు మా కోచింగ్ సెంటర్లకి ఈ సంవత్సరం కూడా పండగ లేదనమాట, ఓకేనా. 18 జనవరి 2026లో మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తాము అని చెప్పేసి డేట్ అనేది ఇవ్వడం జరిగింది, ఓకేనా. సో డేట్ ఇచ్చాడంటే మరి ఎటువంటి మార్పులు ఉండవు. సో అదేవిధంగా అప్లికేషన్ ఇప్పటి వరకు ఎవరైనా అప్లై చేయకపోతే ఎప్పటికైనా మించిపోయింది లేదు, అప్లై చేయండి. అర్థమైందా? 5వ తరగతి చదువుతున్నటువంటి పిల్లలందరి చేత 6వ తరగతి చదువుతున్న పిల్లలు కూడాను డేట్ ఆఫ్ బర్త్ సరిపోతే అప్లై చేయించండి. సో ఎగ్జామ్ ఎలా ఉంటుందో ఫస్ట్ రాపించండి, ఓకేనా.
సో మరి ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇదిగోండి మరలా ఇక్కడ కూడా మనకి ఇచ్చాడనమాట. 18 జనవరి 2026 మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పేసి మనకి క్లియర్గా ఇచ్చేశారు. సో that is Sunday, ఓకేనా? అది ఆదివారం, పండగ అయిపోయిన, సంక్రాంతి పండగ అయిపోయినటువంటి మరుసటి వారమే, అర్థమైందా? సో మరి నెక్స్ట్ ఇంకా ఏమి ఇచ్చారు సార్ అంటే ఈసారి మనం ఏవేవి కరెక్షన్ చేయొచ్చు, ఏవేవి కరెక్షన్ చేయలేము అని కూడా ఇచ్చాడండి, ఓకేనా? కరెక్షన్ విండోలో ఏమేం చేయొచ్చు, ఏమేం చేయలేము కూడా ఇచ్చాడు. చూడండి, candidates shall not be allowed to change. ఏవి మార్చలేం సార్ అంటే candidate name, mobile number, email ID, permanent and present address, వీటిని మాత్రం మనం మార్చుకోలేము. ఏమ్మా, candidate name, mobile number, mail ID, ఆ అడ్రస్ ఏదైతే ఉందో వాటిని మాత్రం మనం మార్చుకోలేము. మరి ఏవి మార్చగలమండి? సో చూడండి ఒకసారి ఇక్కడ మీరు ఏవి మార్చవచ్చు. Candidates shall be allowed to change all the fields. So ఏమేమి ఇచ్చాడు చూడండి, ఫాదర్ నేమ్ మార్చొచ్చు, మదర్ నేమ్ మార్చొచ్చు, డేట్ ఆఫ్ బర్త్ మార్చొచ్చు, జెండర్ మార్చుకోవచ్చు, కేటగిరీ మార్చుకోవచ్చు, అదేవిధంగా క్లాస్ అప్లైడ్ ఫర్ మార్చుకోవచ్చు, మీడియం మార్చుకోవచ్చు, ఫోటో మార్చుకోవచ్చు, సైన్ మార్చొచ్చు, కేటగిరీ సర్టిఫికేట్ మార్చొచ్చు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మార్చొచ్చు, స్టూడెంట్షిప్ సర్టిఫికేట్ కూడా మార్చుకోవచ్చు. ఓకే, ఇవన్నీ కూడా మనం మార్చుకోవచ్చు. మార్చుకోలేని ముందు చెప్పాను నేను, ఇవన్నీ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. అంటే కరెక్షన్ మనకి 2 డేస్ ఇస్తున్నాడు కదా, సో ఆ 2 డేస్లో మార్చుకోవచ్చు. అంటే దాని అర్థం ఏంటంటే మీకు ముందుగా ఇవేవి కూడా కొన్ని మనం కేటగిరీ సర్టిఫికేట్ కానీ డొమిసైల్ సర్టిఫికేట్ కానీ మనకు రావు అనుకోండి, వాటిని మనం అంటే వచ్చేసిన తర్వాత చేంజ్ చేసుకుంటాం, అర్థమైంది? ఒకవేళ అవి రాకపోతే ఆ తర్వాత మార్చుకుంటాం. సో ఇవన్నీ కూడా కరెక్ట్గానే ఇస్తారు. నాకు తెలిసి ఒక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటే కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది, కేటగిరీ సర్టిఫికేట్ ఎవరికైనా రెడీ అవ్వకపోతే. తర్వాత candidates shall be allowed to change examination cities within the same state or unitary territory. అంటే ఏంటంటే క్యాండిడేట్ యొక్క ఎగ్జామినేషన్ సిటీని కూడా మనం మార్చుకోవచ్చు. అయితే ఎగ్జామినేషన్ సిటీ సెలెక్షన్, సో మనకి ఏదైతే ఇచ్చాడో 4 ప్రిఫరెన్సెస్ వాటిని మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట, పైకి క్రిందకి, ఓకేనా? సో అవి మనకి ఇచ్చినటువంటి అండి. ఈసారి నోటీస్లో మనకి ఇచ్చాడు, ఇంకేమైనా ఇచ్చాడా చూద్దాము, ఏం లేదు అంతే, ఓకేనా? సో గుర్తుంచుకోండి. సో మనకి ఎగ్జామ్ డేట్ ఇచ్చేశాడు, అదేవిధంగా మనకి సో లాస్ట్ డేట్ కూడా పెంచాడు. ఇప్పటికైనా అప్లై చేయకపోతే అప్లై చేసుకోండి, ఓకేనా? సో మనకి ఇంకా టైం క్యాలిక్యులేట్ చేద్దాం మనం, ఎప్పుడు మనకి అదే కదా ఇంపార్టెంట్. నవంబర్ ఉంది, డిసెంబర్ ఉంది, జనవరిలో ఒక 17 డేస్ ఉన్నాయి, 18 వదిలేయాలి మరి ఎగ్జామ్ కదా. సో 17 అనకూడదు, 15 అనాలి. ఇవి ఒక 30 డేస్, ఇవి ఒక 13 డేస్, ఇవి ఒక 17 డేస్. ఈ మంత్ కూడా అయిపోయింది, అక్టోబర్ కూడా అయిపోయింది, రేపు ఒక్కరోజే ఉంది, ఓకేనా? సో 61, ఇవి ఒక 17, టోటల్గా 78 రోజులు మీకు ఉంది ఎగ్జామ్కి.
అర్థమైందా? 2 నెలల 17 రోజులు మాత్రమే మనకి ఎగ్జామ్ ఉంది. కళ్ళు మూసి తెరిచేలోపు ఎగ్జామ్ అయిపోతుంది. ఓకేనా? సో చాలా జాగ్రత్తగా చదవండి. సో మనం కూడా డైలీ లైవ్ క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం, వాటికి కూడా అటెండ్ అవ్వండి. సో రికార్డింగ్ క్లాసెస్ కావాలంటే యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ అమౌంట్ పే చేసేసుకోండి. ఓకేనా? సో ఇప్పటికీ అప్లికేషన్ పెట్టకపోతే అప్లికేషను పెట్టేయండి. Okay, thank you, thanks for watching.